నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ,
చాలామంది అడుగుతున్న మాట ఏంటంటే, మేము ఎన్ని పూజలు చేసినా ఎన్ని పరిహారాలు చేసినా మాకు కలిసి రావటం లేదు, ఎందుకు అర్థం కావటం లేదు, మాకు వాటి నుంచి బయటపడడానికి పెద్దగా ఖర్చు లేని ఒక చిన్న పరిహారం ఏదైనా ఉంటే కనుక చెప్పండి అని అడుగుతున్నారు. ఆ విషయం మీదనే ఈరోజు వీడియో ఉంటుంది. ఇప్పుడు చెప్పుకునే ఈ పరిహారం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. వ్యాపారం సరిగ్గా లేకపోవడం, కొందరిలో ఇంట్లో ఏదో ఒక అనారోగ్య సమస్యలు ఉంటాయి, ఆర్థికంగా ఎదగకపోవడం, పిల్లలు వృద్ధిలోకి రాకపోవడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కొందరిలో. చాలామందికి తెలియని విషయం ఏంటంటే కులదేవత ఆరాధన. కులదేవత ఎవరో కూడా సరిగ్గా కొందరికి అయితే తెలియదు. కొంతమందికి తెలిసినా కానీ పూజలు ఆరాధనలు ఏమాత్రం కూడా చేయరు. ఎక్కడైతే కులదేవత ఆరాధన చేయబడుతుందో అక్కడ మీకున్న సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం లభిస్తుంది. ఇక్కడ చెప్పుకోబోయే ఈ పరిహారం మీరు చేసుకోవడం వల్ల ఏడు రోజుల్లో నుంచి పదహైదు రోజుల్లోగా మార్పు అయితే ఖచ్చితంగా మీరు చూస్తారు. ఎవరైతే ఇప్పుడు చెప్పుకున్న ఇబ్బందులతో బాధపడుతున్నారో ఈ పరిహారం చేసుకోవడం వల్ల ఆ సమస్యల నుంచి మీరు బయటపడడం అనేది జరుగుతుంది. తంత్ర మంత్రాల్లో చాలా ఉపయోగాలు ఉంటాయి. మీకు మీ కులదేవత కనుక తెలిస్తే మీ కులదేవత దగ్గర ప్రతిరోజు నిత్య దీపారాధన చేసుకుంటూ ఉండండి. మీకున్న కోరికలు నెరవేరుతాయి. అలానే మీకున్న సమస్యల నుంచి మీరు బయటపడతారు. మీలో కొందరంటారు, అసలు మా కులదేవత ఎవరో కూడా తెలియదండి, ఎలా కనుక్కోవాలి అంటారేమో. మీ తల్లిదండ్రులను అడగండి, లేదా మీ అమ్మమ్మని కానీ నానమ్మ, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు ఉంటారు కదా, బ్రతికుంటే కనుక వాళ్ళని అడగండి, లేదా మీ బాబాయ్ అలాంటి వాళ్ళని అడగండి, అంటే మీ రిలేషన్స్ వాళ్ళని అడగండి, వాళ్ళు అంటారు కదా వాళ్ళని అడగండి, చెప్తారు. మీ యొక్క కులదేవత ఎవరో తెలుసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మీ సమస్యల నుంచి మీరు తొందరగా బయటపడతారు. ఒకవేళ మీ కులదేవత తెలియకపోయినా పర్వాలేదండి, ఈ పరిహారం చేసుకుంటే సరిపోతుంది. మరి ఈ పరిహారాన్ని ఏ రకంగా చేయాలి ఏంటి అనేది చూద్దాము. ఒక చిన్న మాట అండి, అంతకన్నా ముందు ఈ మధ్య కొన్ని కామెంట్స్ చూస్తున్నాను, మీ ఛానల్ నుంచి మాకు నోటిఫికేషన్స్ రావటం లేదు అని అంటున్నారు. మీరు ఛానల్ని డైలీ చూడడానికి ప్రయత్నం చేయండి. అలానే మీరు లైక్స్ కూడా కాస్త ఇస్తూ ఉండండి. ఇంకా మీరు ఛానల్కి సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది కూడా చూడండి. బెల్ బటన్ ప్రెస్ చేయడము, అలానే నోటిఫికేషన్ కూడా మీరు తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే నేను జస్ట్ నేను మీకు ఎగ్జాంపుల్గా చెప్తాను. బయట చాలా ట్రాఫిక్గా ఉంది, కానీ మీ ఇంటికి తొందరగా పోస్ట్ చేరాలని మీరు ఒక ఆప్షన్ని ఎంచుకుంటారు. అలానే ప్రజెంట్ యూట్యూబ్ కూడా చాలా ట్రాఫిక్గా ఉంది. కేవలం మీరు సబ్స్క్రైబ్ చేసుకొని అలా వదిలేస్తే నోటిఫికేషన్స్ రావు. ఆల్ అనే ఆప్షన్ని ఖచ్చితంగా ఆన్ చేసి ఉంచుకోండి. ఛానల్ నుంచి వచ్చే ప్రతి వీడియో ఎక్కడ మిస్ అవ్వదు. అలానే మీరు జస్ట్ అలా చూసి మీరు వదిలేసిన నోటిఫికేషన్స్ రావు. అలా చేసిన వారు ఎవరైనా ఉంటే కనుక ఇప్పటికిప్పుడే వెంటనే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఏఎల్ఎల్ అనే ఆప్షన్ కూడా తప్పకుండా ఆన్ చేసి ఉంచుకోండి. మీరు డైలీ ఎంతో కొంత ఛానల్కి వచ్చి విజిట్ చేయడానికి ట్రై చేస్తూ ఉండండి.
ఇంకాను కులదేవత చెంబుని ఏ రకంగా పెట్టుకోవాలనేది కూడా మనం చెప్పుకున్నాం ఇంతకుముందు వీడియోలో. అలానే ఆషాఢ మాసంలో కులదేవత చెంబుని ఏ రకంగా పెట్టుకోవాలనేది కూడా మనం చెప్పుకునే ఉన్నాం. చాలామంది అడుగుతున్నారు, చెప్తున్నానండి. కాబట్టి ఎవరైనా చూడకుండా ఉంటే కనుక మీకు టైం కుదిరినప్పుడు ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. ఇక పరిహారం మాటకి వెళదాము. ఇక ఈ పరిహారానికి కావాల్సిన వస్తువులన్నింటినీ కూడా మీరు ముందుగానే రెడీ చేసుకోండి. ఈ పరిహారం చేసుకోవడం వల్ల మనకు తెలియని కులదేవత కూడా మన ఇంటికి వస్తుంది, మన ఇంట్లో స్థిరంగా ఉంటుంది. మరి ఏ రకంగా చేయాలో ఏంటనేది చెప్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు అంతా కూడా క్లియర్గా అర్థమవుతుంది. నేను చెప్పిన వాటిని మీరు తిరిగి అడగకుండా ఇంకేదైనా డౌట్స్ వస్తే అడగండి, రిప్లై ఇస్తాను. ఓకేనండి. ముందుగా మీరు ఒక రెడ్ కలర్ క్లాత్ తీసుకోండి. దానిని ముందుగా చక్కగా పన్నీర్లో కానీ గంగాజలంలో కానీ శుద్ధి చేసి ఆరబెట్టి ఉంచుకోండి. ఇక మీరు చేయాలనుకున్న రోజు, అది కూడా ఎప్పుడు ఏంటనేది కూడా చెప్తానండి. మీరు చేయాలనుకున్న రోజున ఆ రెడ్ కలర్ క్లాత్లో ఒకే ఒక్క బొగ్గు ముక్క పెట్టండి. బొగ్గు ముక్క ఖచ్చితంగా అవసరం ఉంటుంది. ఒకే ఒక్క బొగ్గు ముక్క పెట్టుకోండి. తర్వాత కాస్త పసుపు, కుంకుమ, అలానే గంధం కూడా కొద్దిగా పెట్టండి. అంటే చిటికెడు చిటికెడు అంత పెట్టనవసరం లేదండి, ఎంతైనా పెట్టచ్చు. తర్వాత ఒక పసుపు కొమ్ము, విభూది కూడా పెట్టండి, ఎంతైనా పెట్టుకోవచ్చు ఆ క్లాత్లో. ఆ తర్వాత సాంబ్రాణి కూడా పెట్టండి. ఇక్కడ ఈ పరిహారానికి ఉపయోగించే వస్తువులన్నీ కూడా ఖచ్చితంగా ఉండాలి మన దగ్గర. ఒక వస్తువు లేదు దానికి ఆప్షన్గా వేరే వస్తువును ఉపయోగించుకోవచ్చు అని మాత్రం అడగండి. ఇక్కడ మీకు తెలియని కులదేవతని మీరు మీ ఇంటికి రప్పించుకుంటున్నారు. అలానే మీకు తెలిసిన కులదేవతను కూడా మీరు మీ ఇంటికి రప్పించుకొని ఇంట్లో ప్రతిష్ఠించుకుంటున్నారు. కాబట్టి అనేక రకాలైన సమస్యలు ఉంటే కనుక అవన్నీ కూడా తీరిపోతాయి. ఏదైతే మీకు ఒక కోరిక అనేది కోరుకుంటున్నారో, ఈ పరిహారం మీరు చేస్తున్నారు, ఆ పరిహారానికి సంబంధించిన ఆ దేవుడికి చేరవేసేలా ఆ కులదేవత మీకు చేస్తుంది, హెల్ప్ చేస్తుంది. కాబట్టి ఈ పరిహారాన్ని ఇక్కడ ఎలా చూపిస్తున్నానో కరెక్ట్గా మీరు ఖచ్చితంగా అలా చేస్తేనే రిజల్ట్ వస్తుంది. మరి ఈ పరిహారం ఎప్పుడు చేయాలంటే అనేది చెప్తానండి. ఆ రకంగా మీరు పెట్టేసిన తర్వాత ఒక ఎరుపు రంగు దారంతో చక్కగా కట్టేయండి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ పరిహారాన్ని కేవలం మగవారు మాత్రమే చేయాలి, ఆడవారు చేయకూడదు. ఇక్కడ మీకు తెలియడానికి నేనైతే ఈ రకంగా చేసి చూపిస్తున్నాను అంతేనండి. కాకపోతే మగవారు మాత్రమే ఈ పరిహారాన్ని చేయాలి, ఆడవారు చేయకూడదు. ఇంట్లో నెలసరిలో ఎవరైనా ఉంటే కనుక అప్పుడు కూడా చేయకూడదు. అలానే మీ ఇంట్లో ఎవరైనా మరణించి ఉన్నా కానీ చేయకూడదు. అంటే పెద్ద కర్మ అలాంటిది ఉన్నప్పుడు కూడా చేయకూడదు. మన కులదేవత ఎవరో తెలియదు, కానీ తాంత్రిక ప్రక్రియ ద్వారా ఇంట్లో జరుగుతున్న ఇలాంటి సమస్యలన్నిటికీ కూడా ఒక సమాధానం దొరకడానికి ఒక చక్కటి పరిహారం ఇది. ఈ రకంగా మీరు కట్టేసిన తర్వాత మీ మెయిన్ దర్వాజా దగ్గర గుమ్మం పై భాగాన, అంటే ఆ లక్ష్మీ స్థానం ఉంటుంది కదండి, చెప్తారు కదా గుమ్మం పై భాగాన, ఆ భాగంలో లోపల భాగంలో మీరు కాస్త మేకు కొట్టి అక్కడ ఈ మూటను తగిలించాలి. దారంతో కట్టండి లోపల వైపున, బయట వైపు కాదండి, ఇంటి లోపల భాగానే కట్టుకోవాలి.
ఎందుకు ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలంటే గనక శుక్లపక్షం మనకి అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత శుక్లపక్షం అనేది స్టార్ట్ అవుతుంది. శుక్లపక్షం అష్టమి రోజున కానీ పౌర్ణమి రోజున కానీ, అంటే శుక్లపక్షం నెలపొడుపు వచ్చిన దగ్గర నుంచి ఈ మధ్యన అష్టమి వస్తే కనుక అప్పుడు కానీ, లేదంటే పౌర్ణమి రోజున కానీ దీనిని కట్టుకోవాలి. ఈ విధానాన్ని అంటే శుక్లపక్షం అష్టమి రోజున కానీ పౌర్ణమి రోజున కానీ కట్టుకోవచ్చు. ఎవరికి పెట్టుకోవాలి అంటే కనుక తెలియని వారు కట్టాలి. మీకు మీ కులదేవత తెలుసు, మరి అప్పుడు ఎట్లా అంటే కనుక ఆ కులదేవత యొక్క ఆ తిథి రోజున మీరు కట్టుకోవచ్చు. మీ కులదేవత ఎవరో తెలియదు, తిథి ఏంటో కూడా తెలియదు. అప్పుడు అష్టమి రోజున కానీ పౌర్ణమి రోజున కానీ శుక్లపక్షం అష్టమి రోజున కానీ పౌర్ణమి రోజున కానీ కట్టుకోవచ్చు. ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క తిథులు ఉంటాయి. గ్రామ దేవతలకు కూడా తిథులు ఉంటాయి. దుర్గాదేవికి ఉంటుంది, చండికాదేవి, కాళికాదేవి ఇలాంటి వాళ్ళు ఉంటారు కదండి. వాళ్ళ యొక్క తిథిని బట్టి మీరు కట్టుకోవాలి. ఇలా కట్టిన తర్వాత ఎప్పుడు మార్చుకోవాలని మీకు అనిపించవచ్చు, అది కూడా చెప్తాను. ఈ మూటను మనం ఇంటి లోపలగా పెట్టుకోవాలని చెప్పుకున్నాం కాబట్టి పెట్టిన తర్వాత ఆడవారు ఇంట్లో బూజులు అలా కాస్త దులుపుతూ ఉంటారు, శుభ్రం చేస్తూ ఉంటారు. ఒక్కోసారి దానిని టచ్ చేసినప్పుడు తర్వాత దాన్ని అంటే మీరు టచ్ చేసినప్పుడు దానిని తీసి మళ్ళీ అష్టమి రోజున ఇప్పుడు చెప్పిన విధంగా అదే రకంగా కట్టాలి. ఈ మూటని కేవలం మగవారు మాత్రమే కట్టాలి, ఇది గుర్తుపెట్టుకోండి. ఆ రకంగా కట్టిన తర్వాత మనస్ఫూర్తిగా దేవతా మందిరం దగ్గర పెట్టి మీకు కులదేవత తెలిసినా తెలియకపోయినా కానీ నాకు ఈ సమస్య ఉంది, ఆ సమస్య నుంచి బయటపడేసే మార్గాలు చూపించు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ గుమ్మం లోపల మీరు అంటే మీరు ఈ మూటని తయారు చేసిన తర్వాత మీ పూజా మందిరంలో పెట్టుకుని మీ యొక్క సమస్యలన్నీ కూడా చెప్పుకున్న తర్వాత గుమ్మం లోపల మీరు కట్టినట్లయితే వారం రోజుల్లో నుంచి పదహైదు రోజుల్లోగా మీకు ఫలితాలైతే ఎంతో కొంత కనపడతాయి. మన యొక్క కులదేవతను మర్చిపోవడం వల్లే, పూజించకపోవడం వల్ల మనిషికి ఎన్నో సమస్యలు అనేటివి ఎదురవుతూ ఉంటాయి. అలాంటి సమస్యలు ఎదురు కాకుండా ఉంటాయి ఈ రకంగా మూట కట్టడం వల్ల. ఆ కులదేవత అనుగ్రహం ఉంటే గనక మనం ఏ పని చేపట్టినా కానీ అది సక్సెస్ అవుతుంది. కాబట్టి చెప్పుకున్న విధంగా మీ కులదేవత తెలిస్తే కనుక ఆ తిథుల్లో కట్టండి, తెలియని వారు ఇందాక చెప్పుకున్న విధంగా ఆ రోజుల్లో కట్టండి. ఆ యొక్క కులదేవత మీ మీద అనుగ్రహం చూపించాలని నేను కోరుకుంటూ ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, రిప్లై ఇస్తాను. అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే నోటిఫికేషన్ ఖచ్చితంగా పెట్టుకోండి, లైక్ కూడా చేస్తూ ఉండండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని విజిట్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.